మన టాలీవుడ్ లో one of the beautiful couple నటి లావణ్య త్రిపాఠి, హీరో వరుణ్ తేజ్. వీళ్ళిద్దరూ కలిసి 2017లో మిస్టర్ అనే సినిమాలో నటించారు. అప్పటి నుంచి ఏర్పడిన వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ కాస్త లవ్ గా మారి 2023 నవంబర్ 1 లో ఇటలీలోని టస్కనీ వేదికగా వీరిద్దరూ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత నటి లావణ్య త్రిపాఠి కొన్ని వెబ్ సిరీస్ లో అలాగే ఒక మూవీలో కూడా నటించింది. వరుణ్ తేజ్ ఎప్పట్లాగే హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. ఇకపోతే ఈ ఏడాది సెప్టెంబర్ 10న పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు ఈ కపుల్. బాబుకి వాయు తేజ్ అనే నామకరణం కూడా చేశారు. అయితే ఈ డిసెంబర్ 15న నటి లావణ్య త్రిపాఠి తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకోబోతుండగా సోషల్ మీడియా వేదికగా తనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే ఈ బర్త్డేని వరుణ్ తేజ్ చాలా స్పెషల్ గా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాడు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా నెట్టింట బాగా viral అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే నటి లావణ్య త్రిపాఠి తన బర్త్డే సందర్భంగా తన బాబుతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా నటి లావణ్య త్రిపాఠికి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.